నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య హస్త సాముద్రిక నిపుణులు తాడి కేదార్నాథ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, చాలా మందికి చేతిలో ఈ రేఖలు ఉండడం వల్ల మీరు ధనవంతులు అవుతారు, ఆకస్మికంగా డబ్బు వచ్చి పడుతుంది అనేసి చెప్తుంటారు. ఏ రేఖలు ఉండడం వల్ల అలాంటి అనుకోకుండా ధనప్రాప్తి లభిస్తుంది అనేసి అని అంటారు?
సాధారణంగా ఆకస్మిక ధనప్రాప్తికి ఎప్పుడైనా సరే కొన్ని రేఖలు పుడుతూ ఉంటాయి. ఇది ప్రస్తుత కాలంలో అవకాశాలు ఆకస్మిక ధనప్రాప్తిగా చెప్పుకోవచ్చు. అవకాశాలు రావడం కూడా ఒక యోగం. ఎప్పుడైతే ధనరేఖ బాగున్నా, రవిరేఖ, దీన్ని ధనరేఖ అంటూ ఉంటాం. ఇటువైపు రవిస్థానంలోకి వెళ్ళేటువంటి రేఖని రవిరేఖ అంటూ ఉంటాం, కీర్తి రేఖ అంటూ ఉంటాం. ఇది ఇలా వెళ్ళే దాన్ని మనం బుధరేఖ అని చెప్తూ ఉంటాం. అంటే మన బుధ స్థానం వైపు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి హస్తంలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ పుడుతూ ఉంటాయి. పుట్టేటువంటి రేఖలు కూడా ఆకస్మిక ధనలాభాలు సూచిస్తూ ఉంటుంది. అలాగే ఈ జీవిత రేఖ పైన ఆనుకుని చిన్న చిన్న రేఖలు ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. అది కూడా ఆకస్మిక ధనప్రాప్తి. కొంతమందికి ధనరేఖ ఉండదు, కానీ మధ్యలో మంచి ఎలివేటెడ్గా సంపాదిస్తూ ఉంటారు ఆకస్మికంగా. ఏంటంటే ఇది ఇలాగ కొద్ది చిన్న చిన్న రేఖలు అన్నమాట. చిన్న చిన్న రేఖలు ఊర్ధ్వంగా ఉంటూ ఉంటాయి. అలాగే వాళ్ళు అంటే అది వాళ్ళ లైఫ్లో వచ్చేటువంటి కొన్ని ఆపర్చునిటీస్ వారు కనుక ఖచ్చితంగా వినియోగించుకుంటారు. ఆటోమేటిక్గా రేఖ ఉన్నప్పుడు వినియోగించుకుంటారు. దాన్ని బ్రేక్ చేస్తే కనుక ఆ వినియోగాన్ని కూడా ఇబ్బందులు పెట్టుకుంటూ ఉంటారు, వాళ్ళు ట్రబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి. ఇటువంటి ఇలా పైకి వచ్చేటువంటి ఊర్ధ్వ రేఖలు ఏమైనా ఉంటే ఆకస్మికంగా ధనం అనేటువంటిది వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇదే ఈ రేఖలు కొన్ని పుడుతూ ఉంటాయి, మధ్యలో కొన్ని అటాచ్మెంట్ లైన్స్ వస్తూ ఉంటాయి. అలాగే శుక్రస్థానం నుంచి ఒక రేఖ ఇలా వచ్చి మన ధన రేఖలో కలుస్తూ ఉంటే కనుక, శుక్రుడు అంటే వివాహకారకుడు, లేకపోతే శుక్రుడు అంటే స్త్రీలకు కారకుడు, అలాగే శుక్రుడు అంటే చెల్లి, అలాగే మన కూతురు, ఇలాగ కారకులు. మనకి ఏమవుతుందంటే మన సమయం సందర్భాన్ని బట్టి చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ రేఖ ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఒక రేఖ వచ్చి దీంట్లో కలిసిందనుకోండి, స్త్రీల వల్ల కలిసి వస్తుంది. వెంటనే ఇమీడియట్గా అడుగుతారు, భార్య వల్ల, లేకపోతే కూతురు వల్ల, లేకపోతే కనుక ఎవరి వల్ల అని. అదేమవుతుందంటే స్త్రీల వల్ల కలిసి రావడం అంటే చిన్నప్పుడు తల్లి వల్ల కలిసి వస్తుంది, ఒక వయసు వచ్చిన తర్వాత భార్య వల్ల, మరొక వయసు వచ్చిన తర్వాత కూతురు వల్ల, ఆ తర్వాత వయసు వచ్చిన తర్వాత మనవరాల వల్ల. అంటే మరి మనవరాల వల్ల ఎలా కలిసి రావచ్చు అంటే, ఇప్పుడు ఇది తాతగారు అంటే ఆమెకి ఇష్టం అనుకోండి, అప్పుడు ఏమంటుంది, తాతగారు నా దగ్గర ఉండాలి, ఆమె యొక్క దీనివల్ల ఇది ఆమె దగ్గర ఉండడం వల్ల అదొక ఆమెకి తృప్తి, ఈయనకి తృప్తి, అది కూడా ఒక రకంగా పాజిటివ్ మనకి. అలాగే ఏమవుతుందంటే శుక్రస్థానం నుంచి వచ్చేటువంటి రేఖలు ఏవైతే ఉన్నాయో స్త్రీల వల్ల కలిసి వచ్చేటువంటి ఆదాయ మార్గాలు, ఇది కూడా ధనప్రాప్తి హేతువులు. అలాగే ఇది కుటుంబాన్ని, కుల వృత్తుల్ని, కుటుంబ మన ఇటువంటి వాటిని తెలియజేస్తూ ఉంటుంది. మన ఆరిజిన్కి సంబంధించినటువంటి ప్రొవిషన్స్. ఈ శుక్రస్థానం నుంచి ఒక రేఖ బయలుదేరి దీంట్లో ఎప్పుడైతే అటాచ్మెంట్ వచ్చినా ఇక్కడి నుంచి ఒక రేఖ బయలుదేరి శని, ఇది శని స్థానం అంటే ధనరేఖ కింద టర్న్ అయినా వాళ్ళ కుటుంబ కుల వృత్తుల ద్వారా జీవనోపాధి లభిస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ జీవితకాలంలో ఒకసారినే చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో తేడా ఉండదు.
అంటే గురుగారు, శని వేలు దగ్గరికి వెళ్ళినప్పుడు అది మంచి కాదు అనేసి అని అంటారు కదా.
పామిస్ట్రీలో ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాకపోవడం కాదు. హస్త సాముద్రికంలో శని ఇచ్చిన డబ్బులు ఇంకెవరెవరు, శనే మనకి ధనకారకత్వం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికి ఏ రేఖలు, ఇది ధనరేఖ కానీ, ఇది రవిరేఖ కానీ, బుధరేఖ కానీ ఏమీ లేదు. శని స్థానం బాగుండి దాంట్లో 2 నిలువు రేఖలు, 3 నిలువు రేఖలు ఉంటే వారికి తిండికి బట్టకి ఎప్పుడు లోటు ఉండదు. ధనాన్ని ఏదో విధంగా ఇస్తుంది అంతే. సమస్య అంటారా ఉంటూ ఉంటుంది, ఆర్థికంగా లావాదేవీలు ఒడిదుడుకులు అనేటువంటి నడుస్తాయి, కానీ సమయానికి అందజేస్తూ ఉంటుంది అనమాట. హస్త సాముద్రికంలో శని ఇచ్చినటువంటి ధనం ఎవరు ఎవరు. మనమేమో ఇది శని అంటే భయపడుతూ ఉంటాం. అస్సలు ఎట్టి పరిస్థితులు భయపడాల్సిన అవసరం లేదు. శని స్థానంలో ఉండే నిలువు రేఖలు ఏవైతే ఉన్నాయో, నిలువు రేఖలు ఉన్నా, చతురస్రాకారపు గుర్తున్నా, అలాగే మనకి దాంట్లో మంచి ఊర్ధ్వరేఖలున్నా, పాయరేఖలున్నా, త్రిశూల రేఖలున్నా ఇవన్నీ కూడా ఖచ్చితంగా ధనాన్ని ఇస్తూ ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో. ఇంకా చెప్పాలంటే శని వృద్ధాప్య కారక గ్రహం కాబట్టి వారికి వయసు పెరిగే కొద్దీ ఆర్థిక అభివృద్ధి వస్తుంది. కొన్ని కొన్ని రేఖలు ఇక్కడ సపోర్ట్ చేయకపోయినా మనం ఈ స్థానం చూసి చెప్పచ్చు ఈజీగా. ముందు ఇది బేసికల్గా బాగుంటే ఇంకా ఆటోమేటిక్గా వారికి ఫైనాన్షియల్ స్టేటస్ చాలా వరకు బాగున్నట్టే, ఇబ్బంది ఏమి ఉండదు, అలా చెప్పచ్చు అనమాట. అలాగే మనకి దీంట్లో కొన్ని కొన్ని స్పెషలైజ్డ్ గుర్తులు ఉంటూ ఉంటాయి. మన కలిస గుర్తని, ఓంకారం కానీ స్వస్తిక్ కానీ, అంటే స్వస్తిక్ ఓంకారం అనేటువంటివి కొద్దిగా ఆధ్యాత్మిక చింతన తదితర వీటిలో తీసుకెళ్తూ ఉంటుంది. ఇది కలిసి గుర్తు, లోటస్ కమలం పువ్వు గుర్తు, ఇటువంటి ఇది లేకపోతే ఫిష్ లైను, కొన్ని కొన్ని ఇండివిజువల్గా గ్రహ స్థానాల మీద ఏర్పడతాయి, కొన్ని ఏమో ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆకస్మిక ధన ప్రాప్తులకి కారకులు అనమాట. ఇవన్నీ గుర్తులు ఇది ఉంటే కనుక వారికి యొక్క ఆకస్మికంగా ధనం రావడం అంటే వాళ్ళు చేసేటువంటి పనిలో సక్సెస్ అనే రేట్ అనేటువంటిది బాగుంటుందని చెప్పచ్చు.
అలాగే గురువుగారు, అంటే చేతిలో ఏ రేఖ ఉండడం వల్ల, ఏ రేఖలు ఉండడం వల్ల ఆకస్మికంగా ధనం వచ్చి పడుతుంది అనేసి చాలా బాగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్తే.